ఒక నియోజకవర్గానికి ఏడు కోట్ల ఒక నియోజకవర్గానికి ఆరు కోట్ల మాకు మూడు కోట్ల ఏ మాకు రోడ్లు లేవా మాకు ఇరిగేషన్ ప్రాజెక్టు లేవా మేము మామూలు ప్రజలు ఎన్నుకోలేదా చెప్పండి మినిస్టర్ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను మాకు సమానంగా ఇవ్వండి మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు మాకు జిఎంసీలు లేవు ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం నాకు కేఎస్ చోళవరం ఎమ్మెల్యే గారిని మరి మాకు అభివృద్ధి అక్కర్లేదా మేము ప్రజలకు చెప్పుకోక్కర్లేదా మేము ప్రజలకు జవాబుదారు కాదా దయించి మహానాడు ద్వారా సరే నేను అధ్యస్తున్నాను మహానాడిని సమానంగా ఇవ్వండి ఇస్తే ఒకరికి ఏడు కోట్ల ఒకరికి మూడు కోట్ల మీకు చెప్పిన తర్వాత కూడా మీతో ట్రైనింగ్ బోర్డులో మాట్లాడిన తర్వాత కూడా ఇరిగేషన్ లో నాకు వచ్చింది రెండు కోట్లండి మీకు వచ్చింది ఆరైదు కోట్లండి ఎవరు చెప్పుకోవాలి నా బాధ ఇది పార్టీ వేదికనుగా చెప్తున్నాను ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు మరి ఈ బాధ అలా ఎవరు చెప్పాలి మీకే చెప్పుకోవాలా ప్లానింగ్ వచ్చాక మీకు చెప్పాలా జిల్లా మంత్రిగా ఆమె చెప్పాలా దయించిన కోరేది వివక్ష చేయకండి మా ప్రజలకు అన్యాయం చేయకండి మాకు సమానంగా ఇవ్వండి ఎందుకు మమ్మల్ని మూడు కోట్లు రెండు కోట్లు తగ్గిస్తున్నారు మీ ఇరవై ఎనిమిది వేలు మీ చేతి మేము గెలిచామే మేమే ప్రజలకు అందుచేత ఈ మహానాడు ద్వారా నేను జిల్లా అధ్యక్షులు కోరుతున్నాను మీరు వచ్చారు మన మహానాడికి మా ఆవేదన విన్నారు ఒక షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తున్నాం ఆధునీకరణ చేయాల మూడు నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి దయచి నేను తాతయ్య బాబు గారి ద్వారా జిల్లా అధ్యక్షుల ద్వారా నేను ఇద్దరు మంత్రుల్ని కోరుతున్నాను లేదు కదా ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు ఈ మాళిక ఏమో కాఫాలే అని చెప్పి అనౌన్స్ చేయండి పెద్దలకి నేను జవాబుదారు చెప్పుకుంటాను దండం అయ్యా పొరపాటు నాకు రోడ్ చేశారు నన్ను ఏం చేయమంటారు ఆ పెద్దవాళ్ళ వాళ్ళకే ఇస్తారట నేను చిన్నవాడిని పార్టీలో కొత్తగా ఎమ్మెల్యేను మీరు